ఈ వీడియోలో వీడియో చూస్తున్న ప్రేక్షకులకు 6 ముఖ్యమైన విషయాలను, భారతదేశము చైనాకు మధ్యలో ఉన్నటువంటి 6 ముఖ్యమైన తేడాలు, పోలికలను చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదటి విషయము ఏమిటి అంటే, భారతదేశము ఒక ప్రజాస్వామ్య దేశము. అంటే ప్రజాస్వామ్యము అంటే ప్రభుత్వ అధికారము మొత్తము కూడా ప్రజల చేతిలోనే ఉంటుంది. ప్రభుత్వము ప్రజల మద్దతు ఉన్నంత వరకు మాత్రమే అధికారంలో ఉంటుంది. ప్రజల మద్దతు ఇవ్వని సమయంలో ప్రభుత్వము అర్ధాంతరంగా తన పదవిని కోల్పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సంఘటనలు ప్రజాస్వామ్య దేశంలో మనం చూస్తూనే ఉంటాము. ఒక ఉదాహరణ చెప్పాలంటే, భారతదేశంలో 2014 తర్వాత నరేంద్ర మోదీ గారు బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ సంక్షేమం కోసం, భారతదేశ అభివృద్ధి కోసము ఎన్నో చట్టాలను తీసుకొచ్చారు. అలాంటి చట్టాలలో సిఏఏ చట్టము, అలాగే ఎన్ఆర్సి చట్టము అనేటువంటి ముఖ్యమైనటువంటి చట్టాలను తీసుకొని వచ్చారు. ఈ చట్టాలను చాలామంది ప్రజలు గౌరవించకుండా వ్యతిరేకత తెలియజేస్తూ ఉద్యమాలను చేయడం జరిగింది. అలాంటి ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో భారత ప్రభుత్వము బీజేపీ అధ్యక్షతన ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కొన్ని నిర్ణయాలు వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే ఇలాంటి పరిస్థితులలో అధికారము పార్టీ చేతిలో ఉండదు, ప్రభుత్వం చేతిలో ఉండదు, ప్రజల చేతిలోనే ఉంటుంది. అంటే భారతదేశం ఒక ప్రజాస్వామ్య రాజ్యం కాబట్టి, దేశం కాబట్టి భారతదేశంలో ప్రభుత్వ అధికారం మొత్తము ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మనము ఓటు వేసి మన నాయకులను ఎన్నుకుంటున్నాము కాబట్టి, మన భారతదేశం ప్రజాస్వామ్య రాజ్యం కాబట్టి మనకు ప్రజలకు ప్రభుత్వ అధికారము పూర్తి అధికారము ఉంటుంది. కానీ చైనాలో ఇలా కాదు. చైనాలో ప్రజాస్వామ్యం లేదు. చైనాలో కమ్యూనిస్టు దేశము, అంటే కమ్యూనిస్టు సిద్ధాంతాలను పాటిస్తున్నటువంటి ఒక దేశము చైనా. అందుకే చైనాలో మొత్తం అధికారం అంతా Communist Party of China, CPC, Communist Party of China ఆధీనంలో ఉంటుంది. ఎలాంటి చట్టాలు చేసినా, ఎలాంటి పథకాలు రూపకల్పన చేయాలన్నా కూడా సిపిసి చైనా కమ్యూనిస్టు పార్టీ చేతిలోనే ఉంటుంది. ప్రభుత్వ అధికారం మొత్తం కమ్యూనిస్టు చైనా పార్టీలోనే ఉంటుంది. అక్కడ ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వము, స్వాతంత్రము అనేటువంటివి ఏమీ ఉండవు. పూర్తిగా కమ్యూనిస్టు పార్టీ చేతిలోనే ఉంటుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అంటే, భారతదేశము 150 కోట్ల జనాభాతో ఉన్న ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన మొదటి దేశముగా అవతరించింది. ఇంతవరకు కొన్ని సంవత్సరాల వరకు ఈ స్థానంలో చైనా ఉండేది. కానీ కొన్ని సంవత్సరాల నుండి చైనాను వెనక్కి నెట్టి, చైనాను రెండో స్థానానికి నెట్టేసి భారతదేశం ముందు స్థానానికి వచ్చేసింది.
అందువలన భారతదేశము అత్యధిక జనాభా కలిగినటువంటి మొదటి ప్రజాస్వామ్య దేశముగా అవతరించింది. అలాగే చైనా రెండవ అతిపెద్ద జనాభా కలిగినటువంటి కమ్యూనిస్టు దేశంగా అవతరించింది. భారతదేశంలో 65% జనాభా యువకులు ఉన్నారు. అంటే భారతదేశంలో ఎక్కువ శాతము యువశక్తి ఉంది, యువకులు అత్యధికంగా ఉన్నారు. ఇందుకు వ్యతిరేకంగా చైనాలో రెండవ స్థానంలో ఉన్న చైనాలో 60% వృద్ధులు ఉన్నారు. అంటే మన భారతదేశంలో 65% జనాభాలో యువశక్తి, యువకులు ఎక్కువగా ఉంటే, యంగ్ జనరేషన్ ఎక్కువగా ఉంటే, ఇందుకు వ్యతిరేకంగా చైనాలో 60% వృద్ధులు ఉన్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పడానికి ఇంకొక మీకు ఉదాహరణ చూపిస్తాను. 1960 నుంచి 1990 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాల కాలంలో భారతదేశంలో జనాభా నియంత్రణ కోసం, అంటే జనాభా పెరుగుదలను తగ్గించడానికి భారత ప్రభుత్వము టూ చైల్డ్ పాలసీ, అంటే ఇద్దరు పిల్లలు చాలు అనేటువంటి సిద్ధాంతాన్ని మనకు అమలు చేయడం జరిగింది. దాని ద్వారా భారతదేశంలో జనాభా అనేది క్రమేణా తగ్గుతూ వచ్చింది. ఒక్కసారిగా తగ్గకుండా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది. క్రమంగా భారతదేశము 150 కోట్ల జనాభాతో మొదటి స్థానానికి వచ్చేసింది. కానీ దీనికి వ్యతిరేకంగా చైనాలో పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే చైనా కమ్యూనిస్టు దేశం కాబట్టి, చైనాలో అధికారం మొత్తం కమ్యూనిస్టు పార్టీ చేతిలో ఉంటుంది కాబట్టి 1960 నుంచి 1990 వరకు 30 సంవత్సరాల కాలంలో 1960 నుంచి 70 వరకు టూ చైల్డ్ పాలసీ ఉంది. అంటే ఇద్దరు పిల్లలు చాలు అనే సిద్ధాంతము అమల్లోకి వచ్చింది. 1970 నుంచి 80 వరకు ఈ టూ చైల్డ్ బదులు వన్ చైల్డ్ చాలు, అంటే ఒక పిల్లలు చాలు, ఒక బిడ్డ చాలు అనేటువంటి సిద్ధాంతాన్ని అమల్లోకి తీసుకొని వచ్చింది. మళ్ళీ 1980 నుంచి 90 వరకు ఈ చివరి 10 సంవత్సరాల కాలంలో వన్ చైల్డ్ కూడా తీసేసి నో చైల్డ్ పాలసీ, అంటే పిల్లలు వద్దు అనేటువంటి సిద్ధాంతాన్ని చట్టం చేయడం ద్వారా చైనాలో జనాభా అనేది పూర్తిగా చాలా వరకు పెరుగుదల లేకుండా చాలా వరకు తగ్గడం జరిగింది. ఫలితంగా చైనాలో ఫలితంగా జనాభా పెరుగుదల అనేది పెరుగుదలకు బదులుగా జనాభా తగ్గుదల రేటు వైపు ప్రయాణిస్తుంది. అంటే జనాభా క్రమేణా తగ్గుదల వైపు మొగ్గు చూపుతుంది. ఇందుకు కారణము ఈ విధంగా చైనా ప్రభుత్వము, కమ్యూనిస్టు చైనా ప్రభుత్వము నో చైల్డ్ పాలసీ అమలు చేయడం ద్వారా చైనాలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎందుకనంటే ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే యువశక్తి అవసరం. యంగర్ జనరేషన్ అభివృద్ధి చెందాలి. యంగర్ జనరేషన్ ఎక్కువగా ఉంటే ఆ దేశం చాలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కార్మికులు సంఖ్య తగ్గిపోయి ఆర్థిక ప్రగతి అభివృద్ధి చెందకుండా అభివృద్ధికి చాలా ఆటంకాలు ఏర్పడుతున్నాయి. క్రమేణా చైనా ప్రభుత్వం ఇప్పుడిప్పుడు అంటే 2000 సంవత్సరం తర్వాత 2000 సంవత్సరం నుంచి నో చైల్డ్ పాలసీ నుంచి తీసేసి టూ చైల్డ్ పాలసీ మళ్ళీ తీసుకురావడం జరిగింది. అంటే ఇద్దరు పిల్లలు ఉండాలి అనేటువంటి చట్టాన్ని చేయడం జరిగింది. దానికి అనుగుణంగా జనాభాను పెంచడానికి చైనా ప్రభుత్వము చాలా చర్యలు తీసుకుంది. కానీ చైనా ప్రభుత్వము ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ప్రజలు అందుకు సహకరించడం లేదు. ఎందుకనంటే ప్రజలు పూర్తిగా ఇక నో చైల్డ్ పాలసీకి అలవాటు పడిపోయి పిల్లలు వద్దు అనేటువంటి పద్ధతులను అవలంబించడం ద్వారా జనాభా అనేది పెరగడం లేదు. క్రమేణా చైనాలో 65% వృద్ధులు పెరిగారు. అంటే ముసలి వాళ్ళు అనేది చైనా జనాభాలో 65% ఉండి చైనా ఆర్థిక వ్యవస్థ అనేది కుంటుపడే అవకాశం ఉంది. ఇందుకు వ్యతిరేకంగా భారతదేశంలో యంగర్ జనరేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి 60% జనాభా యువకులు ఉండడం వలన భారతదేశంలో రాబోయే 10, 20, 30 సంవత్సరాల కాలంలో భారతదేశం ఒక సూపర్ పవర్గా అభివృద్ధి చెందడం అనేది ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతుంది. అందుకే నరేంద్ర మోదీ గారు 2047 సంవత్సరం వరకు, అంటే 2047 సంవత్సరం వచ్చే సమయానికి భారతదేశం ఒక గ్లోబల్ పవర్లో మొదటి స్థానంలో ఉండే అవకాశము ఉంది అనేటువంటి నిర్ణయం చేయడం జరిగింది. ఇది పూర్తిగా నిజం జరగబోతుంది. అంటే 2047 సంవత్సరం వచ్చే నాటికి భారతదేశము పూర్తిగా ప్రపంచంలో ఉన్న అగ్రదేశాలను వెనక్కి నెట్టి, అంటే ప్రస్తుతం ఉన్న అమెరికా దేశాన్ని వెనక్కి నెట్టి ఆ స్థానంలో భారతదేశం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు, పూర్తిగా జరగబోతుంది. ఇక మూడవ ముఖ్యమైన విషయము ఏమిటి అంటే భారతదేశము ప్రజాస్వామ్య దేశము కాబట్టి ప్రజలకు ఏదైనా ఇబ్బందికరమైనటువంటి చట్టాలు ప్రభుత్వం తీసుకొని వచ్చినా దానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయడానికి భారతదేశంలో ప్రజలకు హక్కు ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఆ హక్కు ఉంటుంది. కానీ చైనాలో అలాంటి హక్కు, స్వాతంత్రము, స్వేచ్ఛ అనేది ఉండదు. ఎందుకంటే కమ్యూనిస్టు చైనా కాబట్టి అలాంటి అధికారము ప్రజలకు ఉండదు. ఫలితంగా చైనాలో నివసించే ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వము, స్వాతంత్రం అనేది పూర్తిగా ఉండవు. పూర్తిగా కమ్యూనిస్టు చైనా పార్టీ ఆధీనంలోనే ఉంటుంది. ఇంకా నాలుగవ ముఖ్యమైన విషయం ఏమిటంటే భారతదేశము చాలా సంవత్సరాల నుంచి, అంటే కొన్ని కోట్ల సంవత్సరాల కాలం నుంచి భారతదేశము సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటుంది. ఆ సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ఒక ధార్మిక దేశము. అంటే భారతదేశము ఎవరి అంతర్గత విషయాలలో కల్పించుకోదు, అంటే ఏ దేశము అంతర్గత వ్యవహారాలలో కల్పించుకోదు. అలాగే భారతదేశము అంతర్గత వ్యవహారాలలో ఏ దేశమైనా కల్పించుకుంటే అందుకు ఎలాంటి పోరాటాన్నైనా చేయగలుగుతుంది. అంటే భారతదేశము అంతర్గత వ్యవహారాల్లో పరాయి దేశం ఏదైనా వచ్చినా కూడా అందుకు తిరుగుబాటు చేసి వాళ్ళకు బుద్ధి చెప్పేటువంటి శక్తి భారతదేశానికి ఉంది. భారతదేశము ఒక ధార్మిక దేశము కాబట్టి భారతదేశానికి వచ్చినటువంటి ఎంతోమందికి ఆశ్రయాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆశ్రయం లేకుండా వచ్చినటువంటి పరాయి దేశాల నుంచి వచ్చినటువంటి ఎంతోమందికి ఆశ్రయాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాంటి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ధార్మిక దేశము భారతదేశము. కానీ 2014 తర్వాత నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత అక్రమంగా భారతదేశంలోకి వస్తున్నటువంటి శత్రు దేశాల నుంచి పాకిస్తాను, చైనా, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వస్తున్నటువంటి ఈ అక్రమ చొరబాట్లను అరికట్టడానికి భారతదేశము ఎన్నో చట్టాలను చేయడం జరిగింది. అలా విధంగా చేయడం ద్వారా భారతదేశ సమగ్రతను కాపాడడం అనేది జరుగుతుంది. ఈ విషయంలో నరేంద్ర మోదీ గారికి నేను పూర్తిగా సహాయ సహకారాలను అందించదలుచుకుంటున్నాను. అలాగే ఇలాంటి ధార్మిక దేశమైన భారతదేశానికి పూర్తిగా వ్యతిరేకంగా చైనా దేశము కమ్యూనిస్టు దేశం కాబట్టి చైనాలో బౌద్ధ మతాన్ని పాటిస్తూ ఉంటారు, బౌద్ధ ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. చైనాలో ఉన్నటువంటి ప్రజలలో ఎక్కువ శాతము బౌద్ధ ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. కానీ చైనాను పరిపాలించేటువంటి ప్రభుత్వం మాత్రము కమ్యూనిస్టు చైనా కాబట్టి కమ్యూనిస్టు చైనా సిద్ధాంతాలు ఇందుకు వ్యతిరేకంగా ఉంటాయి. కమ్యూనిస్టు చైనా సిద్ధాంతాలు బౌద్ధ ధర్మానికి వ్యతిరేకంగా ఉంటాయి. కానీ మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని మనం పాటిస్తున్నాము. మన ప్రభుత్వ విధానాలు కూడా సనాతన ధర్మానికి అనుకూలంగానే ఉంటాయి. ఇంకొక ఐదవ ముఖ్యమైన విషయము, ఇప్పుడు చెప్పేది ఐదవ ముఖ్యమైన విషయము ఏమిటి అంటే, భారతదేశంలో ఎన్నో జీవనదులు ఉన్నాయి. భారతదేశంలో 12 మనమున్న భారతదేశము, అలాగే భారతదేశంలో ఉన్న భారతీయులందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ప్రతి ఒక్క పదార్థంలో 5 పంచభూతాలు ఉంటాయి అనేటువంటి విషయము మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి పంచభూతాల కలయిక అయినటువంటి నీటిలో అంటే ఎంతో శక్తి ఉంది. అలాంటి నీటిని మనము ఎంతో జాగ్రత్తగా ఆరాధిస్తుంటాము, ఉపయోగించుకుంటూ ఉంటాము. అలాంటి శక్తి కలిగినటువంటి 12 జీవనదులు భారతదేశంలో, ముఖ్యమైన 12 జీవనదులు భారతదేశంలో ప్రవహిస్తున్నాయి. అలాంటి 12 జీవనదులకు 12 రకాల పుష్కరాలు వస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరానికి ఒక నదికి చొప్పున పుష్కరాలు 12 సంవత్సరాలలో 12 నదులకు జీవనదులకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కానీ చైనాలో ఎన్నో జీవనదులు ఉన్నాయి. మన దేశంలో ఉన్నటువంటి నదుల కన్నా ఎన్నో నదులు ఉన్నాయి, జీవనదులు కూడా ఉన్నాయి. కానీ చైనా ప్రభుత్వం కమ్యూనిస్టు ప్రభుత్వం కాబట్టి కమ్యూనిస్టు చైనా ఏమి చేస్తుందంటే నదులపైన అక్రమంగా మన భారతదేశానికి నీరు రాకుండా అడ్డుకోవాలని అక్రమంగా ఎన్నో ఆనకట్టలు కట్టి భారతదేశాన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఇందుకు వ్యతిరేకంగా మన నరేంద్ర మోదీ గారు చైనాకు బుద్ధి చెప్పడానికి ఎన్నో చర్యలు తీసుకొని మనకు మన జీవనదులను కాపాడడానికి ఎన్నో చర్యలు తీసుకుంటున్నాడు. ఇంకొక చివరిది అయిన ఆరవ ముఖ్యమైన విషయము ఏమిటంటే భారతదేశము ప్రజాస్వామ్య దేశము. మనము మనకు నచ్చినటువంటి నాయకుడిని ఎన్నుకోవడానికి మనకు ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కు ద్వారా మనం ఓటు వేసి నచ్చిన నాయకుడిని ఎన్నుకొని మనకు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే అధికారము మన రాజ్యాంగము ఇచ్చింది. మన ప్రజలు కూడా ఈ అధికారాన్ని ఉపయోగించుకొని తమకు ఇష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఒకానొక సమయంలో ప్రభుత్వము చేసినటువంటి చట్టము ప్రజలకు అనుకూలంగా లేకపోయినా ఏ పౌరునికైనా, భారతదేశంలో ఉన్న ఏ పౌరునికైనా ఆ చట్టం నచ్చకపోయినా కూడా ఆ చట్టానికి వ్యతిరేకంగా పోరాడడానికి, ఉద్యమం చేయడానికి ఒక హక్కు అనేది భారతదేశ పౌరులకు ఉంది. అంటే భారతదేశ ప్రభుత్వము చేసే చట్టము నచ్చకపోతే ఏ పౌరుడైనా కూడా ఉద్యమించేటువంటి చట్టము మనకు భారత రాజ్యాంగం కల్పించింది. అలాగే అలాంటి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, ప్రజాస్వామ్యము, అలాగే స్వాతంత్రము మొదలైనటువంటి హక్కులను, అధికారాలను మన ప్రభుత్వము, మన రాజ్యాంగం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే మన భారతదేశము ప్రజాస్వామ్య దేశము. మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రము అనుభవిస్తున్నారు అంటే దానికి కారణము భారతదేశము ఒక ప్రజాస్వామ్య దేశము. కానీ ఇందుకు వ్యతిరేకంగా చైనా ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే చైనాలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఉంది. చైనాలో ప్రజాస్వామ్యం లేదు. కమ్యూనిస్టు పార్టీ చైనా పరిపాలన చేస్తుంది కాబట్టి ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేది ఏదీ లేదు. ఏమి చేయాలన్నా కూడా చైనా ప్రభుత్వం మొత్తము కూడా కమ్యూనిస్టు చైనా పార్టీ ఆధీనంలోనే జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలో నేను మీకు చివరిగా చెప్పాలనుకున్నది ఏమిటంటే భారతదేశాన్ని, చైనాను ఒకదానితో ఒకటి పోల్చి చూడకండి. ఎందుకనంటే భారతదేశ సిద్ధాంతాలు వేరు, భారతదేశ ధర్మాలు వేరు, చైనా సిద్ధాంతాలు వేరు, చైనా ధర్మాలు వేరు. చైనా అంటే చైనానే, భారతదేశం అంటే భారతదేశానే. చైనాకు భారతదేశానికి చాలా విషయాలలో తేడాలు ఉన్నాయి, భేదాలు కూడా ఉన్నాయి. చాలా విషయాలలో చైనాకు భారతదేశానికి వ్యత్యాసం ఉంది. మన భారతదేశంలో పుట్టినటువంటి చాలామంది చైనా బాగా అభివృద్ధి చెందింది, చైనా ఆర్థిక వ్యవస్థ చాలా బాగా ఉంది, మన దేశం ఆర్థిక వ్యవస్థ వెనుకబడింది, అభివృద్ధి చెందట్లేదు అని అనుకుంటున్నారు. దానికి కారణము ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. భారతదేశం ప్రజాస్వామ్య దేశం కాబట్టి అభివృద్ధి అనేది నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. కానీ చైనా ప్రభుత్వము కమ్యూనిస్టు పార్టీ పరిపాలన ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆటంకాలు లేకుండా అభివృద్ధి అనేది వేగంగా జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలో మీకు చివరిలా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే మన భారతదేశంలో జన్మించాము, భారతదేశానికి మనం సపోర్ట్ చేయాలి. భారతదేశం మనల్ని ఆశ్రయం ఇచ్చింది, మనకు జన్మనిచ్చింది. కాబట్టి మన భారతదేశానికి మనము భక్తి అనేది చూపించాలి. భారతదేశానికి ఏదైనా సమస్యలు వస్తే మనం పరిష్కారం చేసే దిశలో మన ప్రయత్నం మనం చేయాలి. అలాంటి ప్రయత్నము చేయాలి. అంతేకాకుండా మన శత్రు దేశాలు అయిన చైనా, పాకిస్తాను, బంగ్లాదేశ్కు మనము సపోర్ట్ చేయొద్దు. అది దేశద్రోహం కింద మనము పరిగణించాలి. మనం ఎంత ప్రేమించాలి అంటే మన దేశాన్ని అవసరమైతే మన ప్రాణాలు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మన దేశము మనకు జన్మనిచ్చింది కాబట్టి అందుకు మనము రుణపడి ఉన్నాము. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను ఏ దేశాన్ని కించపరచడం లేదు, చైనాను ద్వేషించడం లేదు. కానీ చైనాతో పాటు మన దేశాన్ని పోల్చొద్దు. చైనా చైనానే, భారతదేశం భారతదేశమే అనే విషయాన్ని మీ అందరికీ స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఎలాంటి ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉన్నా నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే నేను ప్రారంభించిన Sanathan ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా మీరు మా Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.